Sai Pallavi త్వరలో మెగాఫోన్ పట్టనున్నట్లు తెలుస్తోంది. మలయాళ ముద్దుగుమ్మ నేషనల్ బ్యూటీ sai pallavi తెలుగులో మంచి ఫాలోయింగ్ ఉన్న నటి. ఫిదా సినిమాతో అందరినీ మాయ చేసిన ఈ నాట్య మయూరి తరువాత వరుసగా సినిమాలు చేస్తూ అలరించింది. తెలుగు, మలయాళంతో పాటు ఇప్పుడు బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఈ క్రమంలో తన మనసులోని మాట బయటపెట్టింది. ఫ్యూచర్లో డైరెక్షన్ చేయాలని ఉందని చెప్పేసింది. సినిమాల్లో నటించడం కన్నా డైరెక్షన్ చేయడం కష్టమైన పనియే అయినప్పటికీ ఒక్క సినిమాకు అయినా తాను దర్శకత్వం వహిస్తుందంట. అంతేకాదు, తనకు నచ్చిన ఓ అద్భుతమైన కథను కూడా సిద్ధం చేస్తున్నా అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం తాను సినిమా షూటింగ్లలో బిజీగా ఉండడం మూలంగా కథ ఇంకా పూర్తి కాలేదని, త్వరలోనే పూర్తి చేయనున్నట్లు వెల్లడించింది. ఇంకా నిర్మాత ఫిక్స్ కాలేదని, త్వరలోనే దానికి సంబంధించిన అన్ని విషయాలను చెప్తా అంటూ sai pallavi చెప్పారు. తాను నటించే సినిమాల విషయంలోనే ఎంతో శ్రద్ధ వహిస్తుంది. మనసుకు నచ్చే పాత్రలే చేస్తుంది. అలాంటిది తాను సొంతంగా రాసుకున్న మూవీ ఎలా ఉంటుంది, ఇంకెలా ఉండబోతుంది అని అభిమానులు ఆరాటపడుతున్నారు. ప్రస్తుతం sai pallavi naga chaitanya తో Thandel మూవీలో నటిస్తుంది. అలాగే అమీర్ ఖాన్ కొడుకు చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టనుంది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.